నమస్తే. ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి ఉన్న జిల్లాలో అధికార పార్టీకి తిరిగే ఉండదు. విభేదాలకు అసలు అవకాశమే ఉండదు. సామాజిక వర్గ సమన్యాయం ప్రకారం పార్టీ పదవులు వరిస్తాయి. కానీ శ్రీకాకుళం జిల్లాలో అందుకు విరుద్ధంగా మారింది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. కేంద్ర రాష్ట్ర మంత్రులిద్దరూ ఒకే కుటుంబానికి చెందిన వారు కావడం, వారి చెప్పేదే శాసనంలా మారిందన్న అసమ్మతి నడుమ జిల్లా పార్టీ అధ్యక్ష ఎంపికపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. అసలేం జరుగుతుంది శ్రీకాకుళం అధికార తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించి? Watch the story.
శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఎంపిక రసవత్తరంగా మారింది. అటు సామాజిక వర్గ సమీకరణలు, ఇటు ఆధిపత్యం నడుమ పదవి ఎవరిని వరిస్తుందో తేలాల్సి ఉంది. అయితే జిల్లాను, జిల్లా తెలుగుదేశం పార్టీని కింజరాపు కుటుంబం శాసిస్తోందా? ఇటీవల కాలంలో జిల్లాలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే అధికార విపక్ష పార్టీ నేతల్లోనూ ఇదే విషయంపై చర్చ జరుగుతోంది. నేడు తెదేపా జిల్లా అధ్యక్ష పదవికి చేపట్టిన అభిప్రాయ సేకరణలోనూ ఇదే స్పష్టమైంది. మేం చెప్పేది చేసేవాడే మంత్రి, మా మాట వినేవాడే అధ్యక్షుడు, మా కనుసన్నల్లో ఉన్నవారికే ఏ పదవైనా వరిస్తుంది అనే ధోరణి కేంద్ర రాష్ట్ర మంత్రుల్లో స్పష్టమవుతోందని కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. ఎన్నికలకు ముందు ఆ బాధ్యతలు చేపట్టిన మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ ఈ పదవిలో కొనసాగలేరని పార్టీ అధినేత చంద్రబాబుకు స్పష్టం చేయడంతో అధ్యక్ష ఎంపిక అనివార్యమైంది. ఈ సందర్భంగా టీడీపీలోని అంతర్గత విభేదాలు బయటపడుతున్నాయి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేల సమక్షంలో జరిగిన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో అచ్చెన్న మాట వినేవారికే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి వరిస్తుందని సంకేతాలు వినిపిస్తున్నాయి. జిల్లా పార్లమెంటరీతో సంబంధం లేని పొరుగు నియోజకవర్గం ఎచ్చెర్ల నుండి చౌదరి బాబ్జీని అధ్యక్ష పదవికి తెరపైకి తెచ్చేందుకు కింజరాపు కుటుంబం పావులు కదుపుతోంది. బాబ్జీ అధ్యక్షుడైతే తాము చెప్పేది వింటాడు, తాము చేసేది మౌనంగా చూస్తాడు అన్న ఉద్దేశంతో ఆయనను అధ్యక్షుని చేసేందుకు రంగం సిద్ధం చేశారు బాబాయి అబ్బాయిలు. అయితే కింజరాపు కుటుంబం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మిగతా తెలుగు తమ్ముళ్లతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇందుకు కారణం కింజరాపు కుటుంబంపై వ్యతిరేకత కాకపోయినా ముందు నుంచి శ్రీకాకుళంలో అత్యధికంగా ఉన్న తూర్పు కాపులకు అన్యాయం జరిగిందన్న వాదనల నేపథ్యంలో తూర్పు కాపులకి చెందిన కలమట వెంకటరమణకు జిల్లా అధ్యక్ష పదవినిచ్చి ఆ సామాజిక వర్గ వ్యతిరేకతను చల్లార్చారు. అయితే ఆయన స్థానాన్ని భర్తీ చేసే క్రమంలో తిరిగి అదే సామాజిక వర్గానికి చెందిన వారికి ఆ పదవి కట్టబెట్టాలనే వాదన పార్టీలో పెద్దగా వినిపిస్తోంది. ఈ సామాజిక వర్గంలో జిల్లా అధ్యక్ష పదవిని సమర్థవంతంగా నిర్వహించగల సమర్థత ఉన్న నాయకులు పార్టీలో లేరా అంటే అటు పలాస నియోజకవర్గంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ పీరుకట్ల విఠల్, పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్ లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఎటువంటి పదవి దక్కని మాజీ ఎమ్మెల్సీ పీరుకట్ల విశ్వప్రసాద్ ఉన్నారు. ఇక వారి లెక్కల ప్రకారం కళింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వాలనుకుంటే ఆముదాల వలస నియోజకవర్గానికి సంబంధించి ముందు నుండి కూడా పార్టీ కష్ట సుఖాలలో పాలు పంచుకొని చంద్రబాబు నాయుడు దగ్గర కూడా చనువున్న మొదల వలస రమేష్కి ఆ అవకాశం ఇవ్వచ్చు. అలా చేయకుండా ఇలా పార్లమెంటరీ నియోజకవర్గంతో సంబంధం లేని వ్యక్తికి అధ్యక్ష పదవిని కట్టబెట్టాలనుకోవడం వెనక ఉన్న మతలబేంటి అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఈ క్రమంలో కార్యకర్తల అభిప్రాయ సేకరణకు సంబంధించి వర్షాల నడుమ జరిగిన విస్తృత స్థాయి సమావేశం కాస్త వాడివేడిగా సాగింది. ఈ సమావేశం సాక్షిగా శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీలో కుమ్ములాటలు మొదలయ్యాయని బహిరంగంగానే వినిపిస్తోంది. జిల్లా అధ్యక్ష పదవి అనేది అధికార పార్టీలో ఉన్న పార్టీకి చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. జిల్లా కార్యకర్తలను, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకునే వ్యక్తికి ఇవ్వాలి. కానీ వ్యక్తికి పూజ చేసే వ్యక్తికి అధ్యక్ష పదవి ఇవ్వడంలో ఎటువంటి ఉపయోగం లేదనే వాదన వినిపిస్తోంది. పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీని అంటిపెట్టుకుని పదవుల కన్నా పార్టీ ముఖ్యమని పనిచేసిన నాయకులు పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తమకు తగిన గౌరవం దక్కుతుందన్న ఆశతో ఉంటారు. ఇప్పుడు అధ్యక్ష పదవిని కూడా ఆశించేవారు ఉంటారు. అందులో సమర్థులను గుర్తించి కష్టకాలంలో పార్టీని ముందుకు నడిపించిన నాయకులను గుర్తించడంతో పాటు సామాజిక వర్గాలకు న్యాయం జరిగేలా పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ తగిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. జిల్లా అధ్యక్ష పీఠంపై కొంత ఆచితూచి ఆలోచించాలని, సరైన వ్యక్తికి బాధ్యతలు ఇవ్వాలని ముక్తకంఠంతో జిల్లా తెలుగు తమ్ముళ్లు కోరుకుంటున్న పరిస్థితి జిల్లాలో నెలకొంది.